హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ అయితే అరటాకులో బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తున్నాను, చూసేద్దాం పదండి. విన్నారా, మన ఇండియాలో కాకులు కావు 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 అని అరుస్తూ ఉంటాయి కదా, ఇక్కడేమో పెద్ద కొంగల్లాగా అదొక రకమైన బర్డ్స్ మాట పెద్దవి. సో ఇలా అరుస్తూ ఉంటాయి మార్నింగ్ టైంలో. వర్షం బాగా పడింది కాబట్టి కొన్ని అయితే ఆకులు అయితే విడిపోయినాయి మాట. సో కొన్ని బాగున్నాయి మట్టుకైతే కోసుకొని వచ్చాను. అటువైపు కూడా అరిటాకు చెట్టు ఉంది, సో అక్కడ కూడా కొన్ని కోసుకొని తీసుకొచ్చుకున్నాను. లో పెద్ద సైజు అరిటాకులు లేకపోతే ఇలాగ చిన్న సైజు తీసుకొని మధ్యలో మీరు ఏ షేప్ కావాలో ఆ షేప్ ఇట్లా ఆ ప్లేట్ తగ్గట్టు ఇలా పెట్టుకొని నైఫ్తో మీరు కట్ చేసేసుకోవడమే. వెనకాల కొంచెం అది మనకి మధ్యలో అడ్డుగా ఉంటుంది కాబట్టి కొంచెం నైఫ్తో ఇలా కట్ చేసేసుకుంటే ఫ్లాట్గా అయిపోతుంది, ఈజీగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పటికి మీరు అర్థమైపోయి ఉంటుంది నేను చేసేది ఏంటా అనేది. నేను వచ్చేసి తట్టి ఇడ్లీలు వేస్తున్నాను అనమాట ఇవాళ. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి, యమ్మీగా ఇలా చేసుకొని తినండి. సో జనరల్గా మనము ఇట్లా తట్టలాగా కూడా మనం అరిటాకులతో కూడా చేయొచ్చు. ఈసారి నేను మళ్ళీ ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను ఎలా చేసుకోవాలో. కొంచెం క్రియేటివ్గా చేసుకోవాలన్నమాట. ఇవే ఆకులతో మనము తట్టల్లాగా చిన్నవి చేసుకొని అందులో వేసుకొని ఆవిరి పట్టించవచ్చు. సో నా దగ్గర తట్టి ఇడ్లీలు చేసే ప్లేట్లు ఇలా ఉన్నాయి కాబట్టి సో నేను ఇది ఇలా వేసుకుంటున్నాను అనమాట. చక్కగా ఇలా బార్డర్స్ మీరు ఇలా నొక్కుకొని ప్రెస్ చేసుకుంటే ప్లేట్కి చక్కగా అను అంటుకుంటుంది. సో అంటుకున్న తర్వాత నేను దీంట్లో కొంచెం గార్నిష్కి నేనైతే క్యారెట్ జీరా తీసుకున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఇడ్లీ పిండి, మనం ఏదైతే బేసిక్గా ఇడ్లీ వేసుకుంటామో అది వేసుకోవచ్చు. సో దీనికి డిఫరెంట్ ఒక్కొక్కరు ప్రాంతాల్లో ఒక్కొక్క టైప్లో చేసుకుంటారు. కొంతమంది దోశ పిండితో కూడా చేసుకుంటారు. సో నేను ఇక్కడ ఇడ్లీకి వచ్చేసరికి నేను మొక్కజొన్న పిండి యూజ్ చేస్తాను అనమాట. ఇక్కడ మొక్కజొన్న బాగా వాడతారు SouthAfricaలో. సో ఆ మొక్కజొన్న మనకి ఇడ్లీ రవ్వ బదులు మేము అవి వేసుకుంటాం అన్నమాట. ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వచ్చి చాలా బాగుంటాయి. అలాగే మొక్కజొన్న కూడా మనకి మంచిది కదా, మైజ్ మీల్ అంటాం కదా. ఇడ్లీ చేసేటప్పుడు అది నానబెట్టుకొని ఇడ్లీ రవ్వ ఎలాగైతే కలుపుకుంటామో అలాగా కలిపేసుకోవడమే అండి. పులిసిన తర్వాత ఇలా చక్కగా వేసేసుకోవడమే ప్లేట్లో. దీంట్లో కొంచెం గార్నిష్ కోసం క్యారెట్, క్యారెట్ అయితే జనరల్గా డైరెక్ట్గా తినమంటే ఒక్కొక్కసారి తినరు కాబట్టి ఇలాగ పైన వేసుకొని చక్కగా మీరు జీరా కూడా వేసుకొని మనము నార్మల్ ఇడ్లీలు ఎలాగా మనము ఉడికించుకుంటామో ఆవిరి పట్టించడమే అండి. సో ఎప్పుడైనా డిఫరెంట్గా డిఫరెంట్ టేస్ట్ తినాలన్నా సేమ్ ఇడ్లీ పిండి సేమ్ ఇడ్లీలు తినాలన్నా బోర్ కొడుతుంది కాబట్టి ఈ టైప్లో వేసుకోవచ్చు. మీ దగ్గర ఈ తట్టి ఇడ్లీలు చేసేది లేకపోతే చక్కగా ఇలాంటి ప్లేట్ ఒకటి ఉంటుంది కాబట్టి స్టీల్ ప్లేట్లో అరిటాకు అవైలబుల్ ఉంటే తప్పనిసరిగా వేసుకోండి. ఆ అరిటాకు మనము ఆవిరి పట్టించినప్పుడు కూడా బాగా ఉడుకుద్ది కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట. అరిటాకు ఉంటే కంపల్సరీ వేసుకోండి. ఒకవేళ మనకి ఈ తట్టి ఇడ్లీలు చేసే ఈ ప్లేట్ ఈ పాత్ర కానీ లేకపోతే కనుక మీరు చక్కగా స్టీల్ ప్లేట్లు ఉంటాయి కాబట్టి మన దగ్గర ఒక మీడియం సైజు తీసుకోండి. అరిటాకు ఉంటే అరిటాకు వేసుకొని ఇలా వేసుకోండి. మనం ఎలాగైతే ఇడ్లీలు ఆవిరి పట్టిస్తామో కింద వాటర్ వేసి ఒక స్టీల్ స్టాండ్ పెట్టి దాని మీద ప్లేట్ పెట్టడమే.
చక్కగా ఉడికిపోతుందండి. ఈ పాత్రే ఉండాలని లేదు. సో ఇది ఉంటే ఏంటంటే చక్కగా ఇలాగా చూడడానికి అందంగా ఉంటుంది కాబట్టి వేసుకోవచ్చు. మనము నాలుగు ఐదు ఇడ్లీలు తినేదానికన్నా ఇలాగ ఒక్క ఒకటి ఇలాగా మనం ఇడ్లీ చేసుకొని తింటే కడుపు ఫుల్ నిండిపోతుందండి పెద్దవాళ్ళకి. పిల్లలకైతే సగం తిన్నా ఎక్కువ అయిపోతుంది. సో మనం కొంచెం మందంగానే వేసుకుంటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. నార్మల్గా మనము రొటీన్గా ఇడ్లీ వేసుకుంటే బోర్ కొడుతుంది కాబట్టి సో ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇలా కూడా ట్రై చేయొచ్చు చక్కగా, పెద్ద టైం కూడా పట్టదు, సేమ్ ప్రాసెసే కాబట్టి. సో చూసారు కదా, క్యారెట్ ఇవన్నీ వేసుకుంటే వెజిటేబుల్స్ కూడా వెళ్ళినట్టు ఉంటాయి. మీకు కుదిరితే బీట్రూట్ కూడా తురుము వేసుకోవచ్చు కొంచెం, కాకపోతే ఇడ్లీలు కలర్ చేంజ్ అయిపోతాయి, నేను వేయలేదు అన్నమాట. సో క్యారెట్ ఇలాగ జీరా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కావాలి అని అనుకుంటే వెజిటేబుల్స్ అన్నీ మీరు చిన్న చిన్న కట్ చేసుకొని ఆ పిండిలో కలుపుకొని ఇలాగ వేసుకోండి, చాలా చాలా హెల్దీ అన్నమాట. సో అలా వెజిటేబుల్స్ తిన్నట్టు అవుతుంది, సో ఆయిల్ లేని ఫుడ్ తిన్నట్టు ఉంటుంది కాబట్టి మీరు అలా కూడా ట్రై చేయొచ్చు. చూసారు కదా, ఆవిరి మనం పట్టించాం కాబట్టి అరటాకు కూడా చక్కగా మా దాంట్లో మగ్గి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చినాయో. సో మీకు ఒకవేళ అరటాకు అవైలబుల్ లేకపోతే కొంచెం ఆయిల్ అది రాసుకొని నార్మల్ ప్లేట్లు ఉంటే నార్మల్ ప్లేట్లు పెట్టుకొని మిక్స్డ్ వెజిటేబుల్స్ అన్న వేసుకోండి, లేదా ఇలా క్యారెట్ ఓన్లీ ఇలా జీరా వేసుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో అలాగే మన ఇంట్లో కాసుకున్న నెయ్యి కానీ ఉంటే కనుక ఒక స్పూను దానిపైన వేసుకొని, కారపొడి ఉంటుంది కదా, నేనైతే ఇక్కడ కారపొడి కూడా వేసాను అనమాట. వేసుకొని తింటే చాలా బాగుందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. సో నేను ఇక్కడ నేను పల్లీల చట్నీ చేశాను అనమాట, పల్లీల టమాటా చట్నీ చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. సో వేసుకొని తిన్నాను అనమాట. సో ఇది షార్ట్గా అప్లోడ్ చేస్తే చాలా చిన్నగా అయిపోతుందని చెప్పి నేను ఇట్లా వీడియోలాగా అప్లోడ్ చేస్తున్నాను. సో చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, సేమ్ మన ఇడ్లీలు ఎలా వస్తాయో అలాగే సాఫ్ట్గా వస్తుంది. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you.